దేశం నేడు సుభిక్షంగా ఐక్యంగా ఉండడానికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ అని Nalgonda parliament B J P convener Bandaru Prasad అన్నారు. దేశ విభజన సమయంలో దేశంలో ఉన్న ఐదు వందలకు పైగా సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ పటేల్కే దక్కుతుందని అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా శుక్రవారం నల్గొండ పట్టణంలోని సూర్యకిరణ్ మానసిక వికలాంగుల కేంద్రంలో సూర్యకిరణ్ పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బండారు ప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ, కాశ్మీర్ సంస్థానాలు భారతదేశంలో విలీనం కావడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఎంతో ఉందని అన్నారు. తెలంగాణ ఈ స్థాయిలో ఉండడానికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ అని దేశ ప్రజలందరూ ఆయనను గుర్తుంచుకోవాలని అన్నారు. జాతీయ సమైక్యతా దినోత్సవం సందర్భంగా ఆ మహనీయునికి ప్రజలందరూ ఘనంగా నివాళులు అర్పించాలని కోరారు. జాతీయ సమైక్యతా దినోత్సవం నిర్వహించిన సూర్యకిరణ్ మానసిక వికలాంగుల సంస్థ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nalgonda parliament B J P co convener Pilli Ramaraju Yadav, principal Nagalakshmi, Pothepaka Sambaiah, Perika Munikumar, Saidulu తదితరులు పాల్గొన్నారు.
దృఢ సంకల్పం, నాయకత్వం మరియు ఆచరణాత్మక విధానం ద్వారా సాధ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశం యొక్క అంతర్గత భద్రతను రక్షించడానికి నా వంతు కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి ఉత్సవాలు ఇటు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ దేశం ఇంత సుభిక్షంగా ఇంత ఐక్యంగా ఉన్నదంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కృషి చాలా ఉన్నది. ఆనాడు దేశ విభజన అప్పుడు అనేక సంస్థానాలుగా వాళ్ళు ఎటన్నా పాకిస్తాన్లో కలవచ్చు, ఇటు ఇండియాలో కలవచ్చు అనే ఒక తీర్మానంతో మన విభజన జరిగింది. అనేక సంస్థానాలు ఐదు వందల ముప్పై ఐదు సంస్థానాలు ఈ దేశంలో విలీనం చేసిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ, కాశ్మీర్ విషయంలో వారి కృషి చాలా ఉన్నది. ఈరోజు తెలంగాణ ఈ విధంగా ఉన్నదంటే ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా మరొకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అందరం కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇలాంటి ఏకతా యాత్ర వారికి ఘనంగా నివాళులు అర్పించాలని మేము కోరుకుంటున్నాం.
మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈరోజు సూర్యకిరణ్ మానసిక వికలాంగుల పాఠశాల ఆధ్వర్యంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ నాగలక్ష్మి గారు మరి పిలుపు మేరకు మరి ముఖ్య అతిథులుగా మరి పార్లమెంటు బీజేపీ కన్వీనరు మరి బండారు ప్రసాద్ గారు, అదేవిధంగా సాంబయ్య గారు, మునికుమార్ గారు, సైదులు గారు, అందరూ కూడా పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. నిజంగా ఈరోజు ఆయన జయంతి వేడుకలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాము. ఇవాళ ఈ తెలంగాణ విముక్తి మరి నిజంగా ఈ దేశంలో కలిసి ఈరోజు మనం ఈ దేశము కూడా సుభిక్షంగా పరిపాలన జరుగుతుందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం.
ఈరోజు సూర్యకిరణ్ మానసిక వికలాంగుల స్కూల్ నందు సర్దార్ వల్లభాయ్ నూట యాభైవ జయంతి సందర్భంగా ర్యాలీ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి బండారు ప్రసాద్ గారు, రామరాజు గారు ముఖ్య అతిథులు విచ్చేసినందుకు చాలా కృతజ్ఞతగా ఉంది. Thank you.